కాకినాడ జిల్లా తుని యనమలను మర్యాదపూర్వకంగా కలిసిన ఉమ్మడి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. తుని మండలం తేటగుంట యనమల రామకృష్ణుని ఆయన నివాసంలో కలిసిన పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు సాగాలి అనే విషయాలు, ఇతరత్రా కార్యక్రమాలు విధంగా చక్కబెట్టాలి అనే అంశంపై గురువర్యులు అనుభవశాలి అయిన రామకృష్ణ గారిని కలిసి చర్చించడం జరిగింది. కాకినాడ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను, తుని నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా యనమల దివ్యను అత్యంత మెజార్టీతో గెలిచేలా కృషి చేయాలని అభ్యర్థించారు. యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ఈ అరాచక పాలనను అంతమొందించి సుస్థిర పాలన అందించడమే ఈ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశ్యమని ఆయన తెలిపారు. మంచిపై చెడు ఎప్పుడూ తాత్కాలికంగానే గెలుస్తుందని, చివరకు మంచి న్యాయమే గెలుస్తుందని, దానికి సాక్ష్యాలు మన చరిత్రలోనే ఉన్నాయని ఆయన అన్నారు. ప్రజలు ఈ నియంత పాలనను అంతమొందించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ నేను తుని ఆ, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మేమందరం కలిసి most senior leader and legend Yanamala Ramakrishna గారిని కలవటం జరిగింది. అలాగే దివి గారిని కూడా కలవటం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ప్రచారం ఎలా సాగాలి, ఎలా చేయాలి, తుని అలా పార్లమెంట్ పార్లమెంటేరియన్ అంటే ఎంపీ అభ్యర్థిగా నేను ప్రచారానికి ఎలా పాల్గొనాలి అని గైడెన్స్ అది ఇచ్చారు. ఎప్పుడు ఎలాగా ఏ స్కెడ్యూల్లో పాల్గొనాలనే దాన్ని బట్టి డిస్కస్ చేసుకున్నాం. అలాగే ఇచ్చిన గైడెన్స్లోనే మేమందరం కలిసి జనసేన, బీజేపీ, టీడీపీ అందరం కలిసి ప్రచారంలో పాల్గొంటాం. అండ్ మే థర్టీన్త్ రోజున రాబోయే ఎన్నికల్లో తుని నుంచి దివి గారిని హైయెస్ట్ మెజారిటీతో, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కాకినాడ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరందరూ హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావణాసురుడు ఎప్పుడు పోతాడని వాళ్ళ తమ్ముడు విభీషణుడే కోరుకున్నాడు. ఎందుకంటే మంచి అభిప్రాయం ఉన్నవాడు కాబట్టి చేసుకున్నాడు. రావణాసురుడు నమ్ముకున్న తమ్ముళ్ళందరూ కూడా ఆఖరికి యుద్ధంలో చనిపోయారు. నీతులు చెప్పినటువంటి విభీషణుడు బయటకు వస్తే అతను రాజ్యం వెళ్ళాడు తర్వాత. ఈ సింపుల్ సూత్రాలు. అంటే అది ఎప్పుడు కూడా మంచి గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. దీనికి తగ్గట్టుగా మనం పనిచేయాలి. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా చరిత్ర కూడా అంతే. హిట్లర్ గురించి చాలాసార్లు చెప్పాను. హిట్లర్ కూడా అంతే, ఏదో ప్రపంచాన్ని ఎలా అనుకున్నాడు, ఆఖరి గురి తీసుకున్నాడు.
ఓడిపోతే సెకండ్ వరల్డ్ వార్లో అట్లా ఉంటాయి పరిస్థితులన్నీ కూడా. అంచేత మనం ఏంటంటే ఈరోజు మన ముగ్గురు మూడు పార్టీల యొక్క ధ్యేయం ఒకటే. ఎక్కడ తెలుగుదేశం ఉన్నా, ఎక్కడ బీజేపీ ఉన్నా, ఎక్కడ జనసేన ఉన్నప్పుడు కూడా కూటమిని గెలిపించుకోవడం అనేటువంటి ప్రధానమైన లక్ష్యం. ఈ కూటమి యొక్క లక్ష్యం ఒకటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం, రాష్ట్ర అభివృద్ధి చేయడం, రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడం అనేటువంటి మూడు సూత్రాలతోటే కూటమి ఏర్పడింది. కాబట్టి మీరందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా కలిసి పనిచేయండి. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో చాలామంది తెలుసు, ఇటు ప్రత్తిపాడు, అదేవిధంగా పిఠాపురం, ఈ మూడు నియోజకవర్గాల మధ్యన ఉన్నాం మనం. అటు వైజాగ్ అనుకుంటే అవతల పాయకరావుపేట వాళ్ళు చూస్తారు. నేను కూడా చెప్పాను వాళ్ళకి. నిన్న నిన్న వచ్చారు పాయకరావుపేట వాళ్ళంతా నాయకులందరూ కూడా, జనసేన నాయకులు. వాళ్ళు కూడా చెప్పాను, నేను కలవటానికి వస్తే చెప్పాను, ఎక్కడ తేడా చేయొద్దు, ఎవరు అందరూ బాగా చేయండి అని. మా వాళ్ళు కూడా బాగా చేస్తారు. ఈ మూడు నియోజకవర్గాలు ప్రత్తిపాడు ఒకవైపు బార్డర్ మనకి, పిఠాపురం ఒక బార్డరు, పాయకరావుపేట బార్డరు, అదేవిధంగా ఈ మూడు నియోజకవర్గాలు ఒకవేళ మన జిల్లాలో ఉండేటువంటి పిఠాపురం, ప్రత్తిపాడు, ఇవి బంధుత్వాలు ఉంటాయి, అదేవిధంగా స్నేహితులు ఉంటారు. ఈ ఒక్కొక్కళ్ళు మ్యూచువల్గా మ్యూచువల్ హెల్ప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మ్యూచువల్ హెల్ప్ తోటి ఒక్క ఓటు కూడా పోకుండా, ఏం చేద్దంటే రాక్షస ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం పోవాలంటే ప్రజలు బాగుంటారు, రాష్ట్ర ప్రభుత్వం బాగుంటే.